Hey viewers, welcome back to Lavanya randoms. Multi use fabrics ఇవాళ నేను మీకు చూపించబోతున్నాను. మల్టీ యూజ్ అనగానే ఏంటా అనుకోవద్దు, ఇక్కడ చూపించేవి మీకు blouse, sari, half saris, long frocks, చిన్నపిల్లలకి, సో దేనికైనా కూడా వాడేసుకోవచ్చు ఫ్రమ్ స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్. ఇది అయితే కింగ్ కోటిలో ఉంటుంది, ఉస్మానియా మెడికల్ కాలేజ్ మెట్రో దగ్గర నుంచి నియర్ బై వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర ప్రతి ఐటమ్ అండి, కలంకారీస్ అవనివ్వండి, సింపుల్ జిమ్మిచ్చు, సాఫ్ట్ సిల్క్, సో ప్రతిదీ కూడా దొరికేస్తుంది at very very best quality. Visit అయితే చేయండి అని చెప్తాను నేను తప్పకుండా. లేదా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ పెట్టండి. కొన్ని రోజులు వీడియో కాల్స్ ఫెసిలిటీ లేదు, బట్ క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాం ప్రతి ఐటమ్ లేటెస్ట్గా ఏది వచ్చింది. మీరైతే క్లియర్గా చూసి నచ్చిన ఐటమ్ని ఆర్డర్ చేసుకోండి, లేదా షాప్ విజిట్ చేస్తే క్లారిటీగా చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆల్సో ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ఎవరైనా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్స్ కూడా ఆన్ చేసుకోండి.
Hello, welcome to Swathi fancy stores Ramkot. ఈ వీడియోలో నేను మీకు సారీస్ కోసం చాలా మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. అంటే సారీస్లో షిఫాన్స్ ఉన్నాయి, షిమ్మర్ జార్జెట్స్ ఉన్నాయి, ఆర్గన్జాస్ ఉన్నాయి, దానికి మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా చూపిస్తున్నాను. సో బ్లౌజెస్లో కూడా చాలా మంచి థ్రెడ్ వర్క్ వెరైటీస్ ఉన్నాయి, కాంబోస్ ఉన్నాయి. లాస్ట్ టైం ఇవి అన్నీ చూపెట్టినాం కదా, సో దీనిలోనే ఇంకా కొత్త డెవలప్మెంట్స్ వచ్చినాయి.
అవును,
ఇంకా అది మనం అదే లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి, దుపట్టాస్కి దేనికైనా యూస్ చేసుకోవచ్చు. సో మీకు ఒక ఏదైనా పర్టికులర్ ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం, ఎందుకంటే కస్టమర్స్ వచ్చి మాకు ఆ వీడియోది కావాలంటే మాకు కొంచెం ఐడియా వస్తుంది. స్క్రీన్ షాట్ ఉంటే మీకు కూడా ఈజీ ఉంటుంది, మాకు కూడా ఈజీ ఉంటుంది. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను చూడండి. చాలా జస్ట్ రిసీవ్ మనకు ఐటమ్ ఇది చూడండి.
ఇప్పుడే వచ్చి రాగానే చూపిస్తున్నాం అనమాట.
జస్ట్ ఫస్ట్ చూడండి, సూపర్ ఉంది సారీస్ కోసం. టూ సైడ్ బార్డర్ వస్తుంది, ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ ఉంది, చాలా బాగుంటుంది. దీనికి కంపల్సరీ రోలింగ్ చెప్పాలి. ఇప్పుడు లెంత్ కొంచెం తక్కువ ఉంటుంది, మీరు కంపల్సరీ రోలింగ్ చెప్పాలి.
ఆహా, ఓకే.
షిఫాన్స్ అలానే ఉంటాయి చూడండి. ఇది చూడండి, 650 రూపీస్ మీటర్ ఉంది. దుపట్టాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు, సారీస్కి కూడా యూస్ చేసుకోవచ్చు.
టూ సైడ్స్ వస్తుంది కాబట్టి శారీస్కి పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది. అండ్ చాలా గ్రాండ్గా ఉందండి, colour wise and design wise కూడాను చాలా గ్రాండ్గా ఉంది అసలు.
సూపర్ ఉంది. జస్ట్ 650 రూపీస్ మీటర్ ఉంది. సో మల్టీపర్పస్ అవైలబుల్ ఉంది.
ఓన్లీ 650 రూపీస్.
పన్నా వచ్చేసి దీనిది ఇప్పుడైతే రెడీ పన్నా 42 ఉంది. కొంచెం రోలింగ్ చేపిస్తే మీకు ఇది షిఫాన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, 100% రోలింగ్ చేపించాలి.
ఓకే,
ఎందుకంటే కొన్ని కస్టమర్స్ ఆన్లైన్ తెప్పించుకున్న తర్వాత మాకు లెంత్ సరిపోతలేదు చెప్తారు కదా, వాళ్ళు కంపల్సరీ దీనికి రోలింగ్ చేపించాలి. సో చూడండి, కాదు అలా మీకు రోలింగ్ వద్దు అంటే ఇది దుపట్టాస్ లాగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు.
అవును వాడచ్చు,
జస్ట్ 650 రూపీస్ మీటర్. కలర్స్ కూడా చాలా మంచి అవైలబుల్ ఉన్నాయి.
చాలా బాగుంది.
ఇప్పుడు మా దగ్గర 42 ఉంది. 42 జనరల్లీ 44 ఉంది. ఇది కొంచెం కట్ పక్ చేసిన చినాన్ ఉంది, ఒక 2 ఇంచ్ తక్కువ ఉంది, కానీ రోలింగ్ చేస్తే సరిపోతుంది. సో చూడండి, ఇవన్నీ సారీ ఉంది.
కలర్స్ దీంట్లో లైట్ క్రీమ్ షేడ్ వస్తుంది. ఇది
ఇప్పుడు చూడండి, దీనికి బ్లౌజ్ కావాలంటే మన దగ్గర ఆప్షన్స్ ఏముంది అంటే ఇది చూడండి, ఇది బ్లౌజ్, ఇది సారీ, సూపర్ ఉంటుంది మనం చూడండి. ఇది పర్ఫెక్ట్ కాంబో, చాలా మంచి కాంబో.
కలంకారీ కొంచెం డిఫరెంట్గా. యా,
సో పర్టికులర్ ఇదే ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుంటే మనకు ఈజీ అయిపోతుంది. దీనికి కాంట్రాస్ట్ కావాలంటే బ్లాక్ కూడా తీసుకోవచ్చు చూడండి.
సో ఎలా అయినా మనం పేరప్ చేసుకోవచ్చు.
అవును.
మీకు ఇది కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇది కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చాలా మంచి ఐటమ్ ఉంది. పార్టీ వేర్ ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 650 రూపీస్ పర్ మీటర్ ఉంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి బ్లౌజ్ది 800 రూపీస్ పర్ మీటర్ ఉంది. సో కలర్స్ చూడండి, ఎల్లో.
ఎల్లో.
సో కొన్ని కస్టమర్స్కి మాకు కలంకారీ బ్లౌజ్ వద్దు అంటే నేను మన దగ్గర ఇలా మిర్రర్ వర్క్ బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. సో దీనిలో కూడా మిర్రర్స్ వస్తున్నాయి కదా మేడం,
అవును, సేమ్ ఫాల్ మిరర్స్ వస్తున్నాయి కాబట్టి దీంట్లో కూడాను అలా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
చూడండి. సో ఇలా కూడా చేసుకోవచ్చు. కానీ కలంకారీ కూడా సూపర్ సెట్ అవుతుంది చూడండి. సో చాలా ఓన్లీ సారీస్ కావాలంటే ఓన్లీ సారీస్ కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. సో కలర్స్ చూడండి, ఇది ఉంది, ఇది కూడా మేడం ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది,
బ్లాక్ అసలు ఎంత గ్రాండ్ ఉందో. యా,
చాలా బాగుంది, సూపర్. ఈ బ్లౌజ్ అయితే చూడండి, దీనికి కూడా పర్ఫెక్ట్ సూపర్ సెట్ అవుతుంది. బ్లౌజ్ కూడా మిస్ చేయకండి. ఒక బ్లౌజ్ ఒకసారి తెప్పించుకోండి, చాలా వెరైటీగా కనిపిస్తుంది, డిఫరెంట్ లుక్ వస్తుంది. బేబీ పింక్ చూడండి,
అన్నీ కూడా బాగున్నాయి దీంట్లో కలర్స్.
చాలా మంచి కలర్స్ వచ్చింది. నెక్స్ట్ రెడ్,
శారీ కట్టుకుంటే సింగిల్ లేయర్లో చాలా గ్రాండ్గా ఉంటుంది.
చాలా మంచి కనిపిస్తుంది red colour.
Red colour.
So ఇవన్నీ 42 ఇంచెస్ పన్నా ఉంది, షిఫాన్ ఫ్యాబ్రిక్ ఉంది, అందుకే కట్ వర్క్ కూడా చేపించిన. 2 ఇంచెస్ కొంచెం తక్కువ ఉంది, ఇప్పుడే క్లియర్ చెప్పేస్తున్నాం, ఎందుకంటే చాలా కంప్లైంట్స్ వస్తాయి తర్వాత. చాలా మంచి ఐటమ్ ఉంది మనకి. ఒక్కసారి ఒకటి
All over the sari మనకి ఇలా కంటిన్యూ అవుతుందండి బోత్ సైడ్స్, అండ్ మధ్యలో అంతా కూడా ఇలా వీవింగ్ ఉంటుంది.
చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుంది.
చాలా గ్రాండ్ ఉంటుంది.
Just latest item, just 650 rupees per meter. So colours కూడా చాలా బాగున్నాయి. రెడ్ ఉంది, పర్పల్ ఉంది, ఇవన్నీ కలర్స్ చూపిస్తున్నాను కదా. మిర్రర్ వర్క్లో బ్లౌజెస్ కావాలంటే మిర్రర్ వర్క్లో అవైలబుల్ ఉన్నాయి. కలంకారీలో కావాలంటే కలంకారీలో ఇలా చాలా ఆప్షన్స్ మనం దీనికి ఇలా సెట్ చేసుకోవచ్చు. పీచ్కి కూడా చూడండి, ఈ కలర్ కాంబినేషన్ సూపర్.
సెట్ అవుతుంది.
ఇది తీసుకోండి, బెస్ట్ ఉంది. పీచ్కి రెడ్ కూడా సెట్ అయిపోతుంది. సో 2 ఆప్షన్స్ చూపిస్తున్నాను కస్టమర్స్కి. ఇది నచ్చితే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇది నచ్చితే ఇదిగోండి రెడ్ సెల్ఫ్, చాలా బాగుంది.
రెడ్ సెల్ఫ్ బాగుంది.
ఇలా కాంబో సూపర్ ఉంటుంది. మీరు షాప్కి వచ్చి ఫస్ట్ ఏదైనా ఒక ఐటమ్ సెలెక్ట్ చేయండి. కావాలంటే ఫస్ట్ బ్లౌజ్ సెలెక్ట్ చేసుకోండి. బ్లౌజ్ సెలెక్ట్ చేస్తే దాని మ్యాచింగ్ మేము సారీస్ చూపిస్తాం. లేకుంటే ఫస్ట్ సారీ సెలెక్ట్ చేసుకోండి. సారీ సెలెక్ట్ చేస్తే దాని ఆప్షన్ 2-3 ఆప్షన్స్ బ్లౌజెస్ చూపిస్తాం. ఏదైనా ఒకటైతే మీరే ఫస్ట్ సెలెక్ట్ చేయాలి, అప్పుడే కుదురుతుంది. సో ఇవన్నీ చూపెట్టారు కదా. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను, మంచి కాంబో చూపిస్తున్నాను, మిస్ చేయకండి. ఎంత సూపర్ ఉంది చూడండి. సో ఇన్ కేస్ మీరు ఏమైనా ట్విన్నింగ్ ప్లాన్ చేస్తున్నారు, సో మెన్స్కి దీంతో కుర్తా, కుర్తా కట్టకపోతే మోదీ జాకెట్, ఇంకా ఉమెన్స్కి ఇది బ్లౌజ్, ఇది సారీ. చూడండి ఎంత పర్ఫెక్ట్ set అవుతుంది, చాలా మంచి కాంబో ఇది.
So nice.
ఇదిగోండి, దీనికి కూడా పైన కింద కట్ వర్క్ వచ్చేస్తుంది, two side cut work వస్తుంది.
2 sides వస్తుంది cut work.
ఇది బ్లౌజ్ చూడండి, ఎంత పర్ఫెక్ట్ కాంబో ఉంది. సో ట్విన్నింగ్ కోసం కూడా మనకు యూజ్ అయిపోతుంది. సో దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 450 రూపీస్ పర్ మీటర్ ఉంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 1350 పర్ మీటర్ ఉంది. సో దీనిలోనే ఇంకా కలర్స్
దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి.
2 2 3 3 కలర్స్ ఉన్నాయి. అవి అన్ని కాంబో సెట్ చేసిస్తున్నాను చూడండి.
ఇలా
పర్టికులర్ ఇదే కావాలంటే ఇదే స్క్రీన్ షాట్ తీసుకోండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈజీ అవుతుంది.
స్క్రీన్ షాట్ తీసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది.
అదే స్క్రీన్ షాట్తో మీకు విత్ ఇన్ నో టైం తీసేసుకోవచ్చు.
నెక్స్ట్ అదే థ్రెడ్ వర్క్లో ఇంకొకటి బ్లాక్. సో ఇన్ కేస్ మీరు ఏదైనా లెహెంగా అంటే ఫ్లోరల్లో థ్రెడ్ వర్క్లో రిచ్ లెహెంగా ప్లాన్ చేస్తున్నారంటే అప్పుడు ఏం చేయాలంటే ఇది 5 మీటర్స్ తీసుకోవాలి. ఇది 5 మీటర్స్ తీసుకుంటే ఇదే లెహెంగా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది దుపట్టా లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
దుప్పట్టా లాగా,
సూపర్ ఉంటుంది ఆ కలెక్షన్ కూడా. 5 మీటర్స్లో లెహెంగా బ్లౌజ్, దీని మ్యాచింగ్ ఇది దుపట్టా.
దుప్పట్టా.
చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. అలా వద్దు అంటే ఇప్పుడు లెహంగా బ్లౌజ్ దుపట్టా కూడా 100% కొంచెం బ్రైడల్ వేర్ ఉంటుంది. వాళ్ళ ఫంక్షన్స్కి కొంచెం డిఫరెంట్ కనిపించాలి, రిచ్ లుక్ కావాలంటే ఇలా దీంతో లెహంగా బ్లౌజ్ ఇది దుపట్టా.
ఎస్, దుప్పట్టా లాగా
అలా వద్దు అంటే ఇది సాడీ, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
సో మీ చాయిస్, ఎలా అయినా మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ దీనిలో ఇంకొకటి, ఇది అయితే సూపర్ మేడం, పర్ఫెక్ట్ కలర్ combination. Colours కూడా కొత్త కలర్స్ ఉన్నాయి, రేర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా మంచిగా ఉంది.
కొత్తగా ఉన్నాయి.
మిక్స్ చేయకండి. షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా ఎన్నో వెరైటీస్ ఉన్నాయి, మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చు.
ఇవన్నీ మల్టీపర్పస్లోనే పెట్టేశారు, శారీస్గా, బ్లౌజెస్గా, లెహెంగాస్,
దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. అన్ని సారీ పన్నా ఉంటుంది. సూపర్, చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇవన్నీ చూసినారు కదా. నెక్స్ట్ మీకు ఒక కొంచెం రిచ్ కలెక్షన్ వచ్చింది,
గ్రాండ్ ఫ్యాన్సీ అనమాట. ఇవన్నీ హెవీ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్.
చాలా బాగుంది. అంటే జార్జెట్ పైన బీడ్స్ వర్క్ సూపర్ ఉంది సార్. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 1400 per metre.
1400 per metre, but totally worthy అనమాట.
కానీ ఎంత బాగుంది చూడండి.
ఇది చూడగానే మీరే అంటారు.
దీనికి మ్యాచింగ్ సారీ.
ఇది బ్లౌజ్గా యూస్ చేసుకోవచ్చు అండ్ ఇది శారీ,
ఏమైనా లెహంగా ప్లాన్ చేస్తున్నట్లయితే ఇది లెహంగా బ్లౌజ్, ఇది దుపట్టా.
లెహెంగా, దుప్పటానా.
సో ఈ కాంబో కూడా సూపర్ ఉంది.
సో కిడ్స్కి కూడాను డిజైన్ చేసుకోవచ్చు మీరు తగ్గట్లుగా.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది లావెండర్ కలర్ కూడా ఎంత బాగుంది చూడండి. ఫస్ట్ కలర్ ఉంది ఇది కూడా. దీనికి ఇది సారీ, లేకుంటే లెహంగా బ్లౌజ్ చేస్తే దుపట్టా, మీ చాయిస్ అది. చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ కనిపిస్తుంది. ఇది కూడా టిష్యూ సారీస్ ఉంది మేడం, చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా మంచిగా కనిపిస్తుంది.
అవును, టిష్యూలో వస్తుంది, చాలా బాగుంటుంది వేసుకుంటే.
నెక్స్ట్ గ్రే కలర్ చూడండి మేడం,
Yes, grey colour.
చాలా బాగుంది గ్రే కలర్. దీనికి కూడా మ్యాచింగ్ సేమ్ టిష్యూ సారీ. ఇది సారీస్ వచ్చేసి ఓన్లీ సారీస్ కావాలంటే మన దగ్గర ఓన్లీ సారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీనికి డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 600 రూపీస్ పర్ మీటర్ ఉంది. సారీకి ఒక 5.5 మీటర్స్ పడుతుంది.
ఎస్,
కాంబో చూడండి,
చాలా బాగుంది. ఇది కూడా గ్రే షేడ్లో
సూపర్ ఉంది, చాలా మంచి. ఒక ఫుల్ స్లీవ్ బ్లౌజ్ కుట్టిస్తారు.
పెట్టిస్తే
ఇది సారీ తీసుకుంటే ఒక డిజైనర్ సారీ లాగా మారిపోతుంది మేడం. సో ఇవి అన్నీ చూపెట్టాను కదా మేడం. దీనిలోనే ఇప్పుడు మనం ఫస్ట్ మిర్రర్ వర్క్ చూసినాం కదా, దానిలో కూడా కొత్త కలెక్షన్ వచ్చింది, అది కూడా చూపిస్తాను.
యా
సో ఇప్పుడు మనం టిష్యూ పైన పర్ల్స్ చూసినాము, టిష్యూ పైన మిర్రర్ వర్క్ చూపిస్తున్నాం. సూపర్ ఉంది మేడం. ప్రైస్ రేంజ్ కూడా చాలా reasonable. 2 side cut work వస్తుంది మేడం చూడండి.
సింపుల్గా చాలా బాగుంది.
సింపుల్గా ఎంత చిన్న చిన్న సన్న మిర్రర్స్, ఎలిగెంట్ వర్క్ ఉంది, మధ్య మధ్యలో బుటాస్ ఉన్నాయి, 2 సైడ్స్ కట్ వర్క్ ఉంది, చాలా బాగుంది madam. Just 525 rupees metre.
Metre price వస్తుంది.
దీనికి బ్లౌజెస్ కూడా చాలా సూపర్ మేము సెట్ చేసినాం.
చాలా బాగుంది అసలు కట్టుకుంటే కూడా.
జస్ట్ 525 రూపీస్ మీటర్లో టిష్యూ పైన ఉంది. ఇన్ని మిర్రర్స్ వస్తున్నాయి మేడం. ఇన్ని మిర్రర్ వచ్చిన తర్వాత కూడా లైట్ వెయిట్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ చూడండి, ఇది mirror work blouse, perfect combo చూడండి దీనికి.
పర్ఫెక్ట్గా వాటి కోసమే తెప్పించినట్లుంది. సో జిగ్జాగ్ స్టైల్లో వస్తుంది.
ఇది సారీ, ఇది బ్లౌజ్ చూడండి, సూపర్ సెట్ అవుతుంది చూడండి madam,
Sari with blouse matching.
perfect match. So particular ఏదైనా కస్టమర్కి కావాలంటే ఇది కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీ అయిపోతుంది. అలానే దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అవి అన్నీ
సో ప్రతిదానికి మనం ఇక్కడే మ్యాచ్ చేసి చూపిస్తున్నాము, సో that మీరు మళ్ళీ వచ్చి వెతుక్కోవాల్సిన పని లేదు.
జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండి. సో ఇది ఫస్ట్ ఈ కలర్ చూపెట్టిన కలర్, నెక్స్ట్ ఈ కలర్ చూడండి madam,
Next peach colour.
Peach colour. So దీనికి కూడా సేమ్ బ్లౌజ్ అవైలబుల్ ఉంది. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది మేడం, చాలా బాగుంటుంది.
నైట్ టైం పార్టీస్కి చాలా బాగుంటుందండి.
లైట్ వెయిట్ ఉంది మేడం చూడండి, చాలా బాగుంది.
అక్కడక్కడ మిర్రర్స్ అలా మెరుస్తూ. అవును,
ఇంకా ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంది, మొత్తం ఫినిషింగ్ కూడా చూడండి చాలా బాగుంది. దీనిలో కూడా మీకు మ్యాచింగ్ బ్లౌజ్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఇది తీసుకున్నారు కదా, దీని బ్లౌజ్ ఇది పర్ఫెక్ట్ బ్లౌజ్ మేడం చూడండి, exact blouse.
Yes,
so blouse కూడా మనం టిష్యూలోనే డెవలప్ చేయించాము. సారీలో ఎలా షైన్ వస్తుంది కదా, బ్లౌజ్ కూడా బాడీ ఫిట్ వచ్చిన తర్వాత అలానే షైన్ కనిపించాలంటే ఇలా పర్ఫెక్ట్ సెట్ చేసింది.
అవును.
నెక్స్ట్ కలర్ ఎల్లో చూడండి మేడం. నెక్స్ట్ ఎల్లో చూపిస్తున్నాను, ఎల్లో.
ఎల్లో కూడా బాగుంది.
సో ఎల్లోకి కూడా మన దగ్గర సేమ్ బ్లౌజ్ అవైలబుల్ ఉంది.
సేమ్
కలర్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది.
ఎంత బాగున్నాయో
ఇది ఎల్లో, ఎల్లోకి ఎల్లో
మ్యాచింగ్.
సూపర్ ఉంది చూడండి. Next half white. So colour కూడా ఇలా పెడితే చూడండి ఎంత మంచి
సో ఏమైనా ఫ్యామిలీ లైక్ కజిన్స్ అలా వేసుకోవాలనుకుంటే ఇలా డిఫరెంట్ కలర్స్ తీసుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది.
తీసుకొని వేసుకుంటే సూపర్ ఉంది. సో దీనికి blouse
Same matching,
same matching, అన్నిటికీ సేమ్ మ్యాచింగ్ బ్లౌజెస్ ఉన్నాయి. Green,
mehndi green ఇది.
లైట్ మెహందీ గ్రీన్, మెహందీస్కి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది.
మీకు ఇంకా దీనికి ఏం వర్క్ చేయించాల్సిన అవసరం కూడా లేదండి, మొత్తం 2 సైడ్స్ స్కాలప్ వస్తుంది కాబట్టి.
టూ సైడ్ పైన కింద. ఎస్,
బ్లౌజ్
అన్ని సింగిల్ సింగిల్ చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ప్రాబ్లం అవ్వద్దు, ఈజీ అయిపోవాలి, టైం మిగలాలి అందుకే సింగిల్ సింగిల్ చూపిస్తున్నాను. నెక్స్ట్ లావెండర్
ఎస్, అన్నీ బాగున్నాయండి కలర్స్.
చూడండి, ఎంత మంచి కలర్స్ కనిపిస్తున్నాయి. ఇంకా ఒక కొత్త కలర్ ఇస్తున్నాను చూడండి,
ఓకే, గ్రే షేడ్ వస్తుంది, గ్రేష్ బ్లూ. టోటల్ అయితే 6-7 కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది. దీనికి బ్లౌజ్, ఈ బ్లౌజ్ కూడా చూడండి.
మ్యాచింగ్.
సో కొన్ని కస్టమర్స్ ఏదైనా మంచి రిచ్ లెహంగా చూస్తున్నారు, వాళ్ళు దీంతో ఏం చేసుకోవచ్చు అంటే ఈ ఫ్యాబ్రిక్ నుంచి లెహంగా బ్లౌజ్ చేపించుకోవచ్చు. ఇది దుపట్టా లాగా ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచిగా అనిపిస్తుంది.
అవును,
సో ఇది బ్లౌజెస్లో కూడా ఇన్ని కలెక్షన్, ఇన్ని సేమ్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 525 రూపీస్ మీటర్ ఉంది, చాలా రీజనబుల్ ఉంది. బ్లౌజ్ కూడా కనిపించడానికి ఇంకా గ్రాండ్ ఉంది, కానీ ప్రైస్ రేంజ్ అయితే చాలా reasonable, just 800 rupees per metre.
Metre price.
So 525 ఇస్తుంది అంటే 3750లో సారీ బ్లౌజ్, ఒక మంచి మిర్రర్ వర్క్ది రిచ్ బ్లౌజ్ సారీ వచ్చేస్తుంది మేడం. సో మిర్రర్ వర్క్లో టిష్యూ పైన చూపెట్టాను కదా, నెక్స్ట్ షిబోరీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను చూడండి, అది కూడా చాలా బాగుంది. ఇప్పుడు టిష్యూ పైన మిర్రర్ వర్క్ చూపెడుతున్నాను కదా, మీకు షిబోరి పైన మిర్రర్ వర్క్ చూపిస్తున్నా. అది ఫ్యాబ్రిక్ బేస్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్స్ ఉంది. ఇవి కూడా లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్. దీంతో లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా బాగుంది. సారీస్ అయితే సూపర్ ఉంటాయి, కానీ లాంగ్ ఫ్రాక్స్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది.
అవును
దీనికి ఒక బ్లాక్ బ్లౌజ్ తీసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మిర్రర్లో తీసుకోవచ్చు, థ్రెడ్ వర్క్స్లో ఉన్నాయి, అది మన దగ్గర అన్ని అవైలబుల్ ఉన్నాయి చూడండి. మీకు వర్క్ కూడా ఎంత పర్ఫెక్ట్ వచ్చింది మేడం, మొత్తం షిబోరి ఒక దానిలోనే ఎలా షేడెడ్ వచ్చింది చూడండి, మీరు చాలా బాగుంది.
అవును,
నెక్స్ట్ ఇది చూడండి,
ఆరెంజ్ షేడ్లో వస్తుంది ఇది.
చాలా సూపర్ కలర్ మేడం. నెక్స్ట్ ఇది magenta, next lavender, అన్ని ఫాలింగ్ జార్జెట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
falling fabric కూడా ఉంటుంది ఇది.
సో దీనికి బ్లౌజెస్ కావాలంటే ఒక ఐడియా కోసం ప్లేన్ కూడా తీసుకోవచ్చు, కానీ ప్లేన్ వద్దు అంటే కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి మన దగ్గర, దేనికి మ్యాచ్ అవుతుంది దానికి చూపిస్తున్నాను. ఈ రెండింటికి ఇది బ్లౌజ్ తీసుకోవచ్చు,
ఈ రెండింటికి <laughs> ఇది వెళ్ళిపోతుంది, మ్యాచ్ అయిపోతుంది.
చాలా మంచి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా మనం బ్లౌజ్కే కాదు, లాంగ్ ఫ్రాక్స్కి, సారీస్కి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంది, డ్రెస్సెస్కి దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కావాలి చూడండి ఇలా బ్లౌజెస్.
ఎస్, అవును,
ఇంకా షిబోరీస్ ఉన్నాయి కదా, మనం ప్లేన్ బ్లౌజెస్ కడితే ఇప్పుడు దీనిలో, ఇప్పుడు ఇది షిబోరి ఉంది అనుకోండి, దీనిలో ఒక పీచ్ కలర్ బ్లౌజ్ కట్టుకుంటే కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. అలా వద్దు అంటే కొంచెం వెరైటీగా కావాలి చూడండి,
ఎస్, ఇలా వచ్చేస్తుంది.
Perfect combo. కొన్ని కస్టమర్స్కి ఇది సారీ నచ్చుతుంది, అప్పుడు ఇది బ్లౌజ్ తీసుకోండి, అలా కూడా సెట్ చేసుకోండి.
ఎన్ని మీటర్స్ అన్నా ఇస్తారు కాబట్టి నో ఇష్యూస్.
మీటర్ లెక్క ఉంది కదా, చాలా మంచిగా కనిపిస్తుంది. ఎంత పర్ఫెక్ట్ సెట్ అయింది. దీనికి చూడండి,
దీనికి ఇది మ్యాచ్ అవుతుంది.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది మేడం. మేము ఇలా సెట్ చేసి ఎందుకు చూపిస్తాం, వచ్చిన తర్వాత టెన్షన్ ఉండవద్దు. ఇది ఎగ్జాక్ట్ ఉంది, స్క్రీన్ షాట్ తీసుకోండి, కలర్ బెస్ట్ ఉంది చూడండి.
కన్ఫ్యూజ్ కూడా అయిపోతూ ఉంటారు చాలామంది.
సూపర్ ఉంది కలెక్షన్ కూడా చాలా బాగుంది. దీనికి కూడా ఇది సెట్ అవుతుంది. ఇది షిబోరీస్లో మీటర్ వర్క్. నెక్స్ట్ నేను మీకు ఇప్పుడు టిష్యూ పైన థ్రెడ్ వర్క్తో, థ్రెడ్ వర్క్ బూటీస్తో సారీస్ కూడా వచ్చింది. అంటే బ్లౌజ్ కూడా మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది, ఇంకా అది స్మోక్ వచ్చింది, దానిపైన థ్రెడ్ వర్క్ ఉంది. చాలా సూపర్ ఉంది, అది కూడా మిస్ చేయకండి. చూడండి, నెక్స్ట్ చెప్పినా కదా షిఫాన్ పైన చూడండి ఇలా స్మోక్ చేపించిన మేడం. స్మోక్ అంటే ఇది గోల్డెన్ షైన్ చెప్తారు కదా, దానికి స్మోక్ చెప్తారు.
అవును. ఆహా,
ఆ షైనింగ్ పైన థ్రెడ్ వర్క్ బూటీస్, ఒక డిఫరెంట్ కాంబో. బ్లౌజ్ చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ అయింది.
ఓకే, పర్ఫెక్ట్గా ఉందండి.
సూపర్ బ్లౌజ్, బ్లౌజ్ ఇవన్నీ సెట్ ఎంత పర్ఫెక్ట్ ఉంది.
అవును, సేమ్ మల్టీ కలర్ అదే వస్తుంది, సేమ్ కలర్లో.
ఇది కూడా అలానే ట్విన్నింగ్కి యూజ్ చేసుకోవచ్చు.
యా, రిచ్ లుక్ వస్తుందండి ఇది కట్టుకుంటే మాత్రం.
ఇది బ్లౌజ్, ఇది సాడీ. మెన్స్ కోసం మోతీ జాకెట్ సూపర్ ఉంటుంది.
అవును,
సో ఇలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు చూడండి. సో ఇదే కాంబో కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ షేర్ చేయండి.
తీసుకోండి.
చూడండి కలర్స్ చూడండి,
ఎంత బాగున్నాయండి కలర్స్ అయితే.
సూపర్ కలర్స్, చాలా సూపర్ ఉంటుంది మేడం. అంటే థ్రెడ్ వర్క్లో ఇంత లుక్ రావాలి అంటే బెస్ట్ వచ్చింది,
That shades కూడా బాగున్నాయి, మరీ బెదిరి కొట్టేట్లు కాకుండా.
చాలా సూపర్ షేడ్ ఉంది. నెక్స్ట్ ఇది చూడండి,
ఎల్లో. ఇవి మీటర్ ప్రైజెస్ ఎంతండి?
ఇది వచ్చేసి 575 రూపీస్ మీటర్, బ్లౌజ్ వచ్చేసి 1100 రూపీస్ పర్ మీటర్. చాలా మంచి
ఓకే,
సూపర్ కలెక్షన్ ఉంది. సో ఈ సెట్ కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పైన నెంబర్స్ ఉంది కదా, దానికి షేర్ చేయండి. మేము మీకు కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. షాప్కి వస్తే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేయండి, అది చూపిస్తే మనం ఈజీలీ ఇవ్వచ్చు. సో ఇవి అన్నీ మనం థ్రెడ్ వర్క్ చూపిస్తున్నాం. నెక్స్ట్ ఒక మంచి రిచ్ ఐటమ్ చూపిస్తున్నాను మేడం. పార్టీ వేర్, కొన్ని కస్టమర్స్కి రిసెప్షన్ వేర్ సారీస్ కావాలి, మాకు రిచ్ కనిపించాలి, వెరైటీగా ఉండాలి అంటే టిష్యూ పైన పార్టీ వేర్ సారీస్ ఉన్నాయి.
అవును
ఇది అన్నీ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది చూపిస్తాను. ఒక మంచి పార్టీ వేర్ సారీ మేడం, ఎంత రిచ్ ఉంది అంటే రిసెప్షన్స్కి ఈవినింగ్ వేర్కి కడితే సూపర్ ఉంటుంది.
అవును, చాలా బాగుంటుంది. సో యానివర్సరీస్, రిసెప్షన్స్, సంగీత్
సో మీరు సంగీత్కి కూడా సూపర్ ఉంటుంది. చూడండి,
కనిపించేదంతా కూడా బీడ్ వర్క్ అండి. That గ్రాండ్ ఫినిషింగ్ ఉంది.
ఇది కనిపించడానికి మగ్గం వర్క్ ఉంది, కానీ మగ్గం వర్క్ కాదు, ఇది మొత్తం మషిన్ ఎంబ్రాయిడరీలో చేపిస్తాను.
ఓకే,
మగ్గం వర్క్ కింద చేపిస్తే ఎంతో కాస్ట్లీ అయిపోతుంది. చాలా రీజనబుల్ రేట్లో చూడండి, జస్ట్ 900 రూపీస్ మీటర్లో.
కాస్ట్లీ అవుతుంది.
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి, వైబ్రెంట్ కలర్స్ ఉన్నాయి.
మీటర్ 900.
దీనికి బ్లౌజెస్లో కూడా మన దగ్గర 2-3 ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, దీనికి కావాలంటే ఫస్ట్ ఒక బీడ్ వర్క్తో కావాలంటే ఈ బ్లౌజ్ మనం యూస్ చేసుకోవచ్చు.
ఎస్, ఇది శారీగా అండ్ ఇది బ్లౌజ్.
ఇది సారీ, ఇది బ్లౌజ్. అలా వద్దు అంటే నెక్స్ట్ ఇది చూడండి, ఈ బ్లౌజ్ కూడా సెట్. ఇంతకుముందు మనం చూసినాం కదా, ఆ బ్లౌజ్ కూడా దీనికి సూపర్ సెట్ అవుతుంది మేడం.
అవును,
కొంచెం డిఫరెంట్ రిజన్ కావాలంటే చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
డిఫరెంట్ లుక్ అన్నమాట. ఇది హెవీ బీట్స్ వస్తుంది, థ్రెడ్ హెవీ వస్తుంది.
సో థ్రెడ్ వర్క్ కూడా వచ్చేస్తుంది, కడితే మనం బీడ్ వర్క్ కూడా వచ్చేస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది.
అవును,
ఇది 1100 రూపీస్ మీటర్, ఇది 900 రూపీస్ పర్ మీటర్ ఉంది. సో దీనిలోనే కలర్స్ చూడండి, ఇది కూడా ఎంత బాగుంది colour, sea green,
yeah, reddish colour and green.
mehndi yellow. So ఇప్పుడు మెహందీకి చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది మెహందీకి బ్లౌజ్ కూడా సెట్ అయిపోతుంది, సూపర్ మ్యాచ్.
ఓకే, ఇది ఒక ఆప్షన్.
ఇది ఒక ఆప్షన్. ఇది వద్దు అంటే ఇది చూడండి, నెక్స్ట్ ఇది ఆప్షన్.
సో ఇది కూడా ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
అవును,
ఇంకా చాలా ఉన్నాయి మేడం, మీరు షాప్కి విజిట్ చేస్తే ఇదే తీసుకోవాలి అలా ఏం లేదు, మీరు కూడా ఎస్ సో మేము మా ఐడియా నుంచి చూపిస్తున్నామండి.
మీకు ఏదైనా వ్యూ అదర్ వ్యూ ఉంటే అలా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
సో ఇది కూడా చాలా బాగుంది కదా, ఇప్పుడు మేడం సెలెక్ట్ చేసినారు, ఇది కూడా సూపర్. సో ఇది ఇంత రిచ్ ఉంది కదా, అంత రిచ్ దానికి చిన్న చిన్న బుట్ట సూపర్ ఉంటుంది.
ఆల్ ఓవర్ కాకుండా జస్ట్ సింపుల్ బీడ్స్తో.
మనం వైస్ రివర్స్ కూడా చేసుకోవచ్చు. ఇది సారీ తీసుకొని ఇది బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు.
యా,
అంటే మన బడ్జెట్ అంతా లేదు, ఇంకా మనకు ఒకేషన్ అంత గ్రాండ్ లేదు, కానీ ఇది నచ్చింది, ఇది బ్లౌజ్ లాగా యూస్ చేసుకొని ఇది సారీ లాగా యూస్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇప్పుడు ఇది దీనికి చూపెట్టినా కదా, ఇది చూడండి ఎంత సూపర్ సెట్ అవుతుంది,
ఎస్, లైట్ బ్లూ అండి, సీ బ్లూ అంటాం కదా, చాలా ప్లెజెంట్గా ఉంటుంది వేసుకున్నా కూడా.
చాలా బాగుంది. Next yellow,
Yellow colour,
yellow కా బ్లౌజ్, ఎల్లో సారీ కూడా చాలా బాగుంది.
లైట్ ఎల్లో అండి అది కూడాను, but all over heavy work వస్తుంది దీనికి.
వర్క్ ఎంత రిచ్ ఉంది చూడండి, జస్ట్ 900 రూపీస్ ఉంది.
ఆల్ ఓవర్ వస్తుంది, మీకు ఎక్కడ గ్యాప్ కూడా కనిపించదు.
సో దీనికి కూడా బ్లౌజెస్లో 2-3 ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు చూడండి, ఇది ఫస్ట్ ఆప్షన్,
ఓకే,
ఇది సెకండ్, అది మనది. సో ఇది ఒక blouse తీసుకుంటే ఈ సారీస్ పైన కాదు, మనం మన ఇంట్లో ఏమైనా సారీస్ ఉంటే దానికి కూడా సెట్ అవుతుంది.
either we can go with this.
అలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా ఆప్షన్స్ తీసుకోవచ్చు. ఇలా మీకు ఫుల్ వర్క్లో కావాలంటే
అవును, సో ఇది ఓన్లీ లైన్స్ వచ్చింది కాబట్టి అలా ఫ్లోరల్స్ లాగా కూడా తీసుకోవచ్చు.
ఆల్ ఓవర్లో కూడా మనం వేసుకోవచ్చు. ఇలా వర్క్లో కానీ వర్క్లో తీసుకోవచ్చు. పర్టికులర్ ఇదే కాంబినేషన్ కావాలంటే మేమేం చూపిస్తున్నాం, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది మేడం, చాలా మంచి party wear colour, super look ఉంటుంది చూడండి,
అవును, అన్ని కలర్స్ బాగున్నాయండి. సో ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని కాదు.
సూపర్ ఉంది,
ఎస్, సో డిజైన్ మీకు అయితే దగ్గర నుంచి చూపిస్తున్నాను, మొత్తం కూడా మెషిన్ ఎంబ్రాయిడరీ వస్తుంది ఇది. సో ఊడిపోవడం కానీ అలాంటి కంప్లైంట్స్ కూడా ఉండవు మీకు అసలు.
ఏముండవు. ఇంకా మీకు చాలా మంచి పార్టీ వేర్ సారీస్ కనిపిస్తాయి. సో సారీస్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి అని మనం ఇప్పుడు స్ట్రైప్స్లో చూసినాం, థ్రెడ్ వర్క్ బూటాలో చూపెట్టారు.
యా,
నెక్స్ట్ మీకు సీక్వెన్స్ బూటాలో చూపిస్తున్నాం. ఎల్లో నెక్స్ట్ మనం ఇది బాగుంది, ఇది కూడా మంచి పార్టీ వేర్ సారీ. దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, అవి కూడా అన్ని కూడా నేను చూపిస్తున్నాను.
ఎస్,
సో ఫస్ట్ కలర్ ఇది అవుతుంది, ఇది ఫస్ట్ కలర్ మనకు. ఇది కూడా చాలా రేర్ కలర్, అంటే ఆనియన్ పింక్ లాగా ఉంది టీషర్ట్లో, చాలా మంచి కలర్ ఉంది.
అవును,
నెక్స్ట్ ఇది చూడండి. సో దీనికి కూడా మన దగ్గర ఇలా ఆల్ ఓవర్ బ్లౌజెస్ కావాలంటే ఈ వర్క్లో బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, ఎల్లో
ఆల్ ఓవర్ బంచ్ లాగా వస్తుంది and also beads, pearls, tissue మీద.
టిష్యూ పైన.
ఇంగ్లీష్ కలర్ ఇస్తాం మేడం చూడండి.
ఓకే, ఇది ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేము, ఆ కలర్లో ఉంది.
And Turkish blue super ఉంది, కలర్ కూడా రేర్ ఉంది, చాలా బాగుంటుంది.
okay,
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 800 రూపీస్ పర్ మీటర్ ఉంది. మంచి కలర్స్ ఉంది.
అవును,
పింక్ mehndi colour, Next mehndi green.
mehndi green.
కొన్ని ఇందులో బూటా చేంజ్ అయిపోతుంది మేడం,
ఓకే,
కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ బూటాస్ కూడా ఉన్నాయి.
అవును,
కాన్సెప్ట్ అదే ఉంది చూడండి, చాలా బాగుంది,
చాలా బాగుందండి అసలు. వీటి మీదకి మీరు ఇది శారీగా తీసుకొని అండ్ ఆల్ ఓవర్ బ్లౌజ్ తీసుకుంటే గ్రాండ్ లుక్ వస్తుంది.
సూపర్ ఉంటుంది.
ఇలాంటివి మీకు ఎక్కడ కూడా శారీస్లో దొరకవు, ఇలా మనకి సెట్ చేసుకుంటేనే దొరుకుతాయి.
ఇంకా మనం కట్టుకుంటే కామన్ కూడా ఉండదు మేడం, కొంచెం డిఫరెంటే కనిపిస్తుంది.
అవును, యూనిక్గా ఉంటారు.
రెడీమేడ్ సారీస్ తీసుకుంటే అలానే సేమ్ కనిపిస్తుంది. దీనిలో ఇన్ కేస్ ఎవరైనా బై ఛాన్సే లేదు, రేర్గా సారీ మీరు సేమ్ తీసుకుంటే బ్లౌజ్ అయితే మ్యాచ్ అవ్వదు, మీ Blouse వేరే ఉంటుంది, వాళ్ళ బ్లౌజ్ వేరే ఉంటుంది.
Definitely.
ఈ కలర్ చూడండి ఎంత సూపర్ ఉంది ఈ కలర్ అయితే. సో దీనిలో ఈ colour sea blue, mehndi, Turkey blue, yellow, onion colour, ఎన్ని కలర్స్ ఉన్నాయి మేడం చూడండి. ఒక్కసారి ఇలా చూపించండి కస్టమర్స్కి అన్ని కలర్స్ కనిపిస్తాయి మేడం.
Yeah,
ఎంత నీట్ పెట్టినా ఐడియా రావాలండి. కొన్ని కస్టమర్స్ ఇది కూడా చాలా like చేస్తారు.
and one more colour, rust colour వస్తుంది ఇది. టోటల్ 7 colours ఉన్నాయి ఇక్కడ.
Yellow, onion colours. So next all ఓవర్స్లో దీనిలో కాంబోస్ చూపిస్తున్నాం కదా, ఇది నెక్స్ట్ ఇప్పుడు ఇది కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉంది మేడం. ఇవన్నీ సారీస్కి, లాంగ్ ఫ్రాక్స్, డ్రెస్సెస్కి దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ కలర్ ఇది ఆల్ మొత్తం బుట్టా బుట్ట.
ఆల్ ఓవర్ వస్తుందండి ఇది. మనకి డబుల్ కలర్ కాంబినేషన్లో బార్డర్ జరీ వస్తుంది మొత్తం.
ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంది, సారీస్కి దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది సారీ తీసుకుంటే దీనికి బ్లాక్ బ్లౌజ్ ఇస్తామండి, సూపర్ ఉంటుంది చూడండి.
ఓకే,
నెక్స్ట్ ఇది పింక్ కలర్, నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్. సో ఇవన్నీ చూడండి, ఇది all over design, floral design. ఇది లైట్ వెయిట్ డిజైన్ ఉంది. సారీస్కి దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. సారీస్ కడితే దీనిలోంచి ఒక సింగిల్ కలర్ తీసుకొని బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా లాంగ్ ఫ్రాక్స్కి కూడా సూపర్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
అవును.
కొన్ని కస్టమర్స్కి బ్రైడల్ వేర్ కావాలి, రిచ్ కనిపించాలి, ఇంకా వర్క్ డిజైన్ ఇదే కావాలి కానీ దీనిలో వర్క్ కావాలంటే అప్పుడు వాళ్ళు ఇలాంటివి వేసుకోవచ్చు.
ఓకే, సో వీటికంటే ఇంకా మనకి బీడ్స్ వర్క్ అనేది యాడ్ అయింది. సేమ్ డిజైన్ అండి, బట్ బీడ్ వర్క్ అనేది వస్తుంది దీంట్లో.
ఎంత రిచ్ ఉంది మేడం చూడండి.
చాలా గ్రాండ్ ఉంది.
దీనిలోనే ఒక్కసారి ఇది కలర్ మిస్ అయింది, ఇది కూడా చూసుకోండి. ఈ కలర్ మెయిన్ కలర్ ఇది చూడండి, కలర్స్ ఇంత మంచి కలర్స్ ఉన్నాయి.
అవును.
నెక్స్ట్ ఇది 1350 రూపీస్ మీటర్. ఇది 850 మీటర్ ఉంటే ఇది 1350 మీటర్.
ఆహా,
దీనిలో కొంచెం work, sequence work, big work
heavy sequence వస్తుంది అందుకనేసి ఆల్ ఓవర్ సీక్వెన్స్ అది కూడా. ఇదైతే చాలా బాగుంది, బ్రైట్గా ఉంది, లైట్ షేడ్లో,
చాలా బాగుంటుంది. దీనికి మ్యాచింగ్ సారీస్ కూడా మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇసుకే సారీస్ నికాల్ కే రఖ్. చాలా మంచి కలర్స్. సో ఇవి ఎవరైనా అవును బ్రైడల్ లెహంగా బ్లౌజ్ తీసుకొని మ్యాచింగ్ దుపట్టాస్ కావాలంటే మన దగ్గర దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
రాయల్ బ్లూ, రాయల్గా ఉంటుంది.
సో ఇది చూడండి మేడం, ఇప్పుడు ఇది లెహంగా బ్లౌజ్ తీసుకున్నారు అనుకోండి, దీని మ్యాచింగ్కి దుపట్టా కావాలంటే ఇది దుపట్టా
ఓకే, ఏదర్ శారీ బ్లౌజ్, లెహెంగాకి దుపట్టా.
సూపర్ సెట్. ఇది మనం సారీ లాగా యూస్ చేసుకొని ఇది బ్లౌజ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది టిష్యూ సారీస్ ఉంది, చాలా మంచి
అవును,
సో దీనికి ఇది బ్లౌజ్ పెట్టుకుంటే సూపర్ పర్ఫెక్ట్ కాంబో మేడం.
వస్తుంది.
దీనిలోనే నెక్స్ట్ దీనిలో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, దీనిలో కూడా కలర్స్ అవైలబుల్. మీరు ఫస్ట్ సారీ సెలెక్ట్ చేయండి, దానికి మ్యాచింగ్ ఏమేమి బ్లౌజెస్ ఉన్నాయి అవి అన్నీ నేను చూపిస్తాను. వైట్ చూడండి, వైట్ అయితే అస్సలు మిస్ చేయండి,
వైట్ మీద మల్టీ కలర్ డిజైన్ వస్తుంది. ఇప్పటి వరకు ఏంటంటే కొంచెం 1 or 2 టోన్తో వస్తుంది.
చాలా బాగుంది, సూపర్ ఉంది. అంటే ఇది ఒక బ్లౌజ్ తీసుకుంటే మనకు 3-4 సారీస్కి అయితే కంపల్సరీ వచ్చేస్తుంది.
అవును.
దీని మ్యాచింగ్కి సారీస్ కావాలంటే ఇలాంటివి సారీస్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. దీనికి సారీస్కి ఇలా పర్ల్ వర్క్లో కావాలంటే పర్ల్ వర్క్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. కలర్ పర్ల్ వర్క్ వైట్ చూడండి. ఇప్పుడు ఇది కాంబో. ఇలా హాఫ్ వైట్ కావాలంటే హాఫ్ వైట్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
సో దీనికైతే చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీకు.
చూడండి ఇది కూడా సూపర్. దీనిలోనే ఎల్లో కావాలంటే ఎల్లో, వైలెట్ ఎల్లో, వైలెట్. So ఇది హాఫ్ వైట్ బ్లౌజ్ ఉంది కదా, మీరు ఏదైనా పెడితే మీ దీనికి పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది చూడండి.
అవును,
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. పొజిషన్ ప్రింట్స్లో ఉన్నాయి, ఇవి అన్నీ ఆల్ ఓవర్స్లో ఉన్నాయి. సో సాడీకి, లెహంగాస్కి దేనికైనా మనం యూస్ చేసుకుంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టిష్యూ శారీస్ కావాలంటే దీనిలో కూడా ఇవే శారీస్కే కాదు, ఇవన్నీ శారీ పైన ఉంది, లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు.
వస్తాయి.
సో టిష్యూ పైన, ఆల్ ఓవర్స్ పైన, బూటీస్ పైన డిఫరెంట్ డిఫరెంట్ మీరు ఏదైనా కస్టమైజ్ చేయాలి అనుకుంటున్నారు, సో రిలేటెడ్ ఫ్యాబ్రిక్స్ కావాలంటే స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్ రామ్కోట్కి విజిట్ చేయండి. Thank you.